Hi friends, welcome to Nihali Spoken English. Friends, ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైనటువంటి తెలుగు పదాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో తెలుసుకోబోతున్నాం. మీకు తెలుసా ఈ పదాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? చీముడి కారే ముక్కు, చెంబు, గ్లాసు, గంగాళం, కట్టుకథ, పంచాంగం, అటక, బట్టి పట్టడం, దబ్బలం, సర్దుకుపోవటం, కులగోత్రాలు, దొంగ నిద్ర, గ్రుద్దు, సాయపడుట, జడ, లొసుగులు, లోతట్టు ప్రాంతాలు, మునిగిపోవటం, రోలు, కానివ్వండి, రోకలి, కొంచెం మెల్ల, నానబెట్టు, చూపు విసరటం, నులక మంచం, ఓటు వేయటం, చక్కిలిగింత, నైవేద్యం. సో ఇలాంటి పదాలను మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో ఇప్పుడు చూద్దాం. చీమిడి కారే ముక్కు, రన్నింగ్ నోస్. చెంబు, ఈవ్. మనసును లాగేది, డిస్ట్రాట్. గ్లాసు, టంబ్లా. తొక్కివేయుట, క్వెల్. గంగాళం, కాల్డ్రన్. కట్టుకథ, అలగోరి. బతికిపోయాను, thank God. పాట పాడటం, సింగ్ ఏ సాంగ్. పంచాంగం, ఓమనాక్. ఇప్పుడే తెలిసింది, న్యూస్ టు మీ. బట్టి పట్టడం, మగ్గింగ్. భోగిమంట, బోనాఫైర్. ఏమనుకోకపోతే, don't mind. దబ్బలం, బాడ్కిన్. కులగోత్రాలు, కాస్ట్ అండ్ క్లాన్. అటక, అడిక్. దొంగ నిద్ర, డాగ్ స్లీప్. గ్రుద్దు, ఫిస్టికఫ్. సాయపడుట, లెండ్ ఏ హ్యాండ్. జడ, బ్రైడ్ లేదా ఇంటో ప్లైట్. లొసుగులు, లూప్ హోల్స్. లోతట్టు ప్రాంతాలు, లో లయింగ్ ఏరియాస్. మునిగిపోవటం, సబ్మెర్జ్.
రోలు, మోర్టర్. కానివ్వండి, గో అహెడ్. రోకలి, పెసల్. కొంచెం మెల్ల, కాస్ట్ ఇన్ I. నానబెట్టు, సోక్. చూపు విసరటం, కాస్ట్ ఆఫ్ అన్ I. నులక మంచం, స్ట్రింగ్ బెడ్. ఓటు వేయటం, కాస్ట్ ఏ ఓట్. చక్కిలి గింత, టిక్లింగ్. భక్తి, పయాటి. పెళ్లి చూపులు, బ్రైడల్ మీట్. నైవేద్యం, ఆఫరింగ్. పెళ్లిపీటలు, వెడ్డింగ్ ప్లాంక్స్. అక్షింతలు, హోలీ రైస్. వేద మంత్రాలు, వేదిక్ హిమ్స్.